మీరు సాక్ష్యం ఉన్నారా లేదా?
ఏమన్నా లేవద్దన్నా నేను?
అప్పుడు ఏరు
వెళ్ళవద్దు దేవుళ్ళ కావాలన్నాడు.
అన్నాడా లేదా?
ఆమా ఏ అట్టెట్టన్నా దేవులో చూపు అన్నా.
బిడ్డ కక్కయ్య లేకపోతే
నా పిల్లలు నాకు లేపు, లేపకపోతే ఈ సచ్చని శవాన్ని భుజాన్ని వేసుకుంటా, 10 మంది పిల్లలు వెంట పెట్టుకుంటా, నీ ఏమంటే వస్తా.
ఓహో
నా బిడ్డలు నోట్ల పనులు లేకున్నా వవ్వని ఎరుగా తింటారు.
బిడ్డ కక్కయ్య, కన్న తల్లి మీద కన్న తండ్రి మీద కడుపులో పుట్టిన కొడుకులు బిడ్డల భక్తులు కొట్లాడవచ్చు బిడ్డ, అందులో ఏమి తప్పు లేదు కొడక అని బ్రహ్మంగారు కమలుసు దూరకం తీసి హరి ఓం వీర బ్రహ్మేంద్ర స్వామి ఏ నమః అని ఆ మాదిగ పోషవపై చల్లాడు.
లేపు.
నిద్రపోయిన వాళ్ళు ఎలా మేలుకుంటారో ఆ మాదిగ పోషవ దిగ్గులు లేచి కూర్చుందట. మాదిగ పోషవ బ్రహ్మంగారు ఎట్లా పడుతున్నాడు?
ఎలా
వైకుంఠ వాసంలో శ్రీమన్నారాయణమూర్తి విష్ణు స్వరూపుడు బ్రహ్మంగారు కనిపిస్తుందట.
అవునా?
ఆ కక్కయ్య గారు బ్రహ్మంగారి పాదాలు పట్టుకుని స్వామి బ్రహ్మము అంటరాని వారా దూరం ఉండు దూరం ఉండు అంటున్నారు, ఈ కుల మత భేదాలు ఎప్పుడు పోతాయి స్వామి అని బ్రహ్మంగారి పాదాలు పట్టుకుని వేడుకుంటారట.
నాయనా వారు
అప్పుడు బ్రహ్మంగారు అన్నాడు, నాయన భక్తులారా బాధపడకండి, రాను రాను మీ కడజాతి వాళ్ళకే కుర్చీల మీద కూర్చునే అదృష్టం మీకే వస్తుంది కొడక, మీకే అధికారం వస్తుంది, దూరం దూరంలో మాత్రం దూరం అయిపోతారు బిడ్డ.
అవునా
రాను కలియుగంలో కుల మత భేదాలు మొత్తం కూలిపోతాయి బిడ్డ, అందరూ కలిసిపోయే కాలం వస్తుంది బిడ్డ కక్కయ్య అని బ్రహ్మంగారు కాలజ్ఞానం జ్ఞానం అర్థం చెప్పాడు సమలవారు.
అని చెప్పి
అప్పుడు ఆ సమలవారు ఆ కక్కయ్యను కూర్చున్న వీటి చక్కని కాలజ్ఞాన వచనములు ఎలా చెప్తున్నాడు నాయన. నందమయ్యా గురుడా నందమయ్యా వీర బ్రహ్మము వేద వాక్యాలయ్యో,
నందమయ్య గురుడ నందమయ్య వీర బ్రహ్మము వేద వాక్యాలయ.
దేకొచ్చిన తనవో ఇల్లు నాదనుతోను కూతులాటకు సిద్ధమవుతారయ్యో.
నందమయ్య గురుడ నందమయ్య వీర బ్రహ్మము వేద వాక్యాలయ.
ధరలను తాకించి ధాన్యము నేచించి దొరకకుండా దొంగలు దోషేరయ్యో.
నందమయ్య గురుడ నందమయ్య వీర బ్రహ్మము వేద వాక్యాలయ.
పుట్టల్లో పెగిలించి కట్టల్లో కట్టించి వాడకోవక తూమేడమ్మేరయ్యో.
నందమయ్య గురుడ నందమయ్య వీర బ్రహ్మము వేద వాక్యాలయ.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మము వేద వాక్యాలయ్యో.
నందమయ్య గురుడ నందమయ్య వీర బ్రహ్మము వేద వాక్యాలయ.
మేలైన భక్తుల్లో గుణము గల్లవారు వనగాన పల్లెకు పోయేరయ్యో.
నందమయ్య గురుడ నందమయ్య వీర బ్రహ్మము వేద వాక్యాలయ.
నారాగడకు ముందు కంది మల్లయ్య పల్లె 12 మడపట్నం అవుతారయ్యో.
నందమయ్య గురుడ నందమయ్య వీర బ్రహ్మము వేద వాక్యాలయ.
ఇటువంటి చిత్తాలు జరిగిన పిమ్మట వీరాబోగుడనయ్యి వస్తానయ్యో.
నందమయ్య గురుడ నందమయ్య వీర బ్రహ్మము
అప్పుడు ఆ బ్రహ్మం గారు కాల జ్ఞానం బోధిస్తున్నాడు. అద్దెకొచ్చిన వారు వెళ్ళినారు అనుకుంటూ గుద్దులాట సిద్ధమవుతారట. అంటే ఒక వ్యక్తి భజన చేసుకుంటూ కూర్చుంటారు. నా కంది మల్లయ్య పల్లె మఠము ఈ చిన్న పల్లెక ఉన్నారు. నేను వీర భోగ వసంతరాజుగా వచ్చేటప్పటికి 12 ఆమడ పట్టం పోలుకుంటూ బ్రహ్మంగా చెప్పారు.
చెప్పి
ఆ కక్కయ్య గారు చక్కని జ్ఞాన మార్గం బోధించి సెలవు తీసుకున్న బ్రహ్మం గారు అనుకున్నాడు.
ఏమని?
నేను జన్మించింది విశ్వ బ్రాహ్మణ జాతిలో జన్మించాను. ఇంతవరకు అందరూ పోయాను కానీ మరి మా విశ్వ బ్రాహ్మణులకి ఇంతవరకు పోలేదు.
రాలేదు.
మరి వాళ్ళ గుణగణాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి కదా అని స్వాముల వారు రామ రామ మందలించిన వారు మాట పలకారు రామ రామ.
ఆ. మందలించరు వారు మాట పలకారు రామ రామ.
దాహంబులు అడిగితే లేదంటారయ్యో రామ రామ.
అహంబులడిగితే లేదంటారేమో రామ రామ.
అవతలింటికెళ్ళి ఎడగమంటారు రామ రామ.
అవతలింటికెళ్ళి అడగమంటారా రామ రామ.
ఇంత లోపల పని ఎంత చేసేవురా రామ రామ.
ఇంతలోపల పని ఎంత చేసావురా రామ రామ.
రామ అనగానే ఆ విశ్వ బ్రాహ్మణుడు వినుడే రామ రామ.
అనగానే విశ్వబ్రహ్మణుల వినుడే రామ రామ.
కరిగేటి లోహంబు కారుతోనే రామ రామ.
లోహము కారుతోనిచ్చే రామ రామ.
చలో వచ్చేటి భూసను చేతందుకొని రామ రామ.
వచ్చేటి మూసనొచ్చే తన్నుకోనే రామ రామ.
చలో గటగట స్వామి గ్రక్కునాదాగే రామ రామ.
గడగడ ఆస్వామి గ్రక్కునలాగే రామ రామ.
చలో ఇంకుంటే తెమ్మని మల్లడికినాడో.
రామ రామ.
లోకరక్ష ఉండైతే లోహంబు దాగే రామ రామ.
లోకరక్షకుడైతే లోహంబులాగో రామ రామ.
చలో తరగీటాచం తరిత.
ఏమిరా?